వెల్కమ్ టు ఏపీ పవర్ న్యూస్ పర్వడ రామ్కి ఫార్మా సిటీలో మరో ప్రమాదం ఉద్యోగి మృతి పర్వడ ఫార్మా సిటీలో డెక్ అండ్ రెమెడీస్ ప్రైవేట్ లిమిటెడ్ లో విధులు నిర్వహిస్తున్న సీనియర్ కెమిస్ట్ ఎంపోల్ నాయుడు సోమవారం తెల్లవారు ఆరు గంటలకు మృతి చెందాడు శుక్రవారం నాడు విధులకు హాజరైన సీనియర్ కెమిస్ట్ అయిన పోల్ నాయుడుకు శ్వాసకోశ సమస్య రావడంతో కంపెనీ యాజమాన్య హుటాహుట్టిన గాజు ఒక కిమ్స్ ఐకాన్ హాస్పిటల్ కి తరలించి చికిత్స అందించారు విషయాన్ని కంపెనీ యాజమాన్యం గోప్యంగా ఉంచి ఇప్పటి వరకు ఎటువంటి సమాచారాన్ని కూడా పరిశ్రమలు సాకూ గాని తెలియపరచకపోవడం పలు అనుమానాలకు భావిస్తుంది ముఖ్యంగా తరచూ ఫార్మసిటీలో ప్రమాదాలు చోటు చేసుకుంటూ అనేక మంది కార్మికుల ప్రాణాలు గాలు కలిసిపోతున్నప్పటికీ కంపెనీ యాజమాన్యాలు మాత్రం భద్రత బ్రహ్మాండాల పట్ల నిర్లక్ష్యం వహిస్తుందే తప్ప జాగ్రత్తలు తీసుకుని కార్మికుల ప్రాణాలు కాపాడే విధంగా చర్యలు తీసుకోకపోవడంపై సర్వత్ర విమర్శలు రేకెత్తుతున్నాయి ఈ క్రమంలో సోమవారం పొన్నేడు ఆరోగ్యం పూర్తిగా క్షీణించడంతో క్షీణించడంతో తెల్లవారుజామున ఆరు గంటలకు మృతి చెందాడు పరిశ్రమల కార్మికుడు తీవ్ర అస్వస్థకు గురైన రియాక్టర్ ప్రాంతాన్ని ఫార్మసిటీ స్టాండ్ వర్కర్స్ యూనియన్ ప్రెసిడెంట్ సత్యనారాయణ పరిశీలించారు అనంతరం ఆయన పరిశ్రమ గేట్ వద్ద మీడియాతో మాట్లాడుతూ యాజమాన్యం నిర్లక్ష్యంగా భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వలన ఒక నిండు ప్రాణం బలైందని ఆవేదన వ్యక్తం చేశారు భద్రత ప్రమాణాలు పాటించాలని కార్మికులకు రక్షణ భద్రత సంక్షేమం అమలు చేయాలని గణిశెట్టి డిమాండ్ చేశారు యాజమాన్య విషయాన్ని గోప్యంగా ఉంచడం పట్ల గణిశెట్టి ఆగ్రహం వ్యక్తం చేశారు పరిశ్రమలో భద్రత ఆడిట్ నిర్వహించాలని డిమాండ్ చేశారు కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించడంతో పాటు కుటుంబంలో ఒకరికి పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు యాజమాన్యం పై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు దీనిపై జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేసినట్లు గణశక్తి తెలిపారు శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి పర్వాడ ఫార్మాసిటీలో ఘోర ఘటన అనేటువంటి చోటు చేసుకుంది ఏదైతే డెక్ అండ్ రెమెడీస్ ప్రైవేట్ లిమిటెడ్ పరిశ్రమలో జరిగినటువంటి ఘటన గాని మనం పరిశీలించినట్లయితే ఐదో తేదీని జరిగినటువంటి ఘటన తర్వాత హాస్పిటల్కి తరలించారు ఆయన ఐదో తేదీన అస్వస్థకు గురయ్యాడు కంపెనీలో తీవ్ర అస్వస్థకు గురైనటువంటి ఎం పోల్ నలభై సంవత్సరాలు ఉన్నటువంటి సీనియర్ కెమిస్ట్ ని విశాఖపట్నంలో ప్రైవేట్ ఆసుపత్రి తరలించారు ఈ రోజు తెల్లవారుజాం ఆరు గంటల సమయంలో ఆయన మృతి చెందినటువంటి పరిస్థితి ఫార్మా పరిశ్రమలో భద్రత ప్రమాణాలు పాటించండి భద్రత ఆడిట్ నిర్వహించండి కార్మికుల ప్రాణాలకు రక్షణ కల్పించండి కార్మికుల సంక్షేమాన్ని రక్షణని భద్రతని యాజమాన్యాలు గాలిపదలేయడం వల్ల ఈ రకమైనటువంటి పరిస్థితి చోటు చేసుకుంటుంది ఉంటుంది అందుకని ఫార్మా పరిశ్రమలో వరుస ప్రమాదాల కారణంగా కార్మికులు అరచేతిలో తన ప్రాణాలు పెట్టుకుని భయాందోళన విధులు నిర్వహిస్తా ఉన్నారు ఐదో తేదీ జరిగినటువంటి ఘటన జిల్లా అధికార యంత్రాంగానికి కూడా సమగ్రంగా సమాచారం అందజేయలేదు ఈ రోజు మృతి చెందిన తర్వాతే జిల్లా ఇన్స్పెక్టర్ ఫ్యాక్టరీకి కానీ జిల్లా కలెక్టర్కి కానీ ఫిర్యాదు సమాచారం అందజేసినటువంటి పరిస్థితి అందుకని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం యాజమాన్యాలు జరిగినటువంటి ఘటనలు గోప్యంగా ఉంచేటువంటి పరిస్థితి దిగజారుతా ఉన్నారు అందుకని ఇట్లాంటి ఘటనల మీద సమగ్రమైన విచారణ చేయాలా రెవెన్యూ పోలీసు అలాగే ఇన్స్పెక్టర్ ఫ్యాక్టరీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు విచారం చేసి దీని మీద చర్యలు చేపట్టాలని ఫార్మాసేటిక్ స్టాప్ అండ్ వర్కర్స్ నేను డిమాండ్ చేస్తా ఉంది ఈ ఘటన మీద జిల్లా కలెక్టర్ ఫిర్యాదు ఉన్నాం అలాగే ఎం పోల్లేడ్ కుటుంబానికి ఒక ఉద్యోగం కల్పించాలి పరిస్థితుల్లో పర్మనెంట్ ఉద్యోగం అలాగే వాళ్ళ కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని ఫార్మాసేటిక్ స్టాప్ అండ్ వర్కర్స్ని సిఐటీయు డిమాండ్ చేస్తా ఉంది